కాంగ్రెస్ బీజేపీ పార్టీలు పెట్టుబడిదారులతో కుమ్మక్కై బొగ్గు గనులను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడానికి వేగంగా పనిచేస్తున్నారని టీబీజికేసి రాష్ట్ర అధ్యక్షులు మిరియాల రాజరెడ్డి ఆరోపించారు ఈ మేరకు గోదావరిఖన్నిలోని టీబీ కేంద్ర కార్యాలయం నుంచి యూనియన్ నాయకులు కార్యకర్తలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మను దగ్గం చేశారు ఈ సందర్భంగా మిరియాల రాజిరెడ్డి మాట్లాడుతూ బొగ్గు గనుల ప్రైవేటీకరణను కాంగ్రెస్ పార్టీ ప్రారంభిస్తే మోదీ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం సంపన్న వర్గాలకు కారు చౌకగా ఖనిజ సంపద వెలికితీసే చట్టాలను రూపొందించిందని ఆయన వెల్లడించారు తెలంగాణలోని బొగ్గు నిక్షేపాలను సింగరేణి సంస్థ తీయాలని డిమాండ్ చేశారు ఇతర ఏ బొగ్గు గన్నులను కేటాయించినా అడ్డుకుని తీరుతామని ఆయన హెచ్చరించారు తెలంగాణ ప్రజలకు ఉపాధినిచ్చే సింగరేణి సంస్థను కాపాడుకోవడానికి కార్మిక సంఘాలు ప్రజలు రాజకీయ పార్టీలు తమ విభేదాలను మరిచి ఐక్యంగా ముందుకు రావాలని ఆయన కోరారు సింగరేణిలో ఉన్నటువంటి పదకొండు డివిజన్లలో కూడా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మల దహనం చేయడం జరిగింది ఈరోజు కేంద్ర ప్రభుత్వం అయితే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఒక దొందవైఖరితో ఉంటూ తెలంగాణలో ఉన్నటువంటి సింగరేణి ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ సింగరేణిలో ఉన్నటువంటి బ్లాక్లని పాటలో దక్కించుకోవాలి తప్పితే మీరు స్వతహాగా మీకు గతంలో లాగా కేటాయించము అనేటువంటి తెలియజేస్తున్నటువంటి సందర్భంగా వీళ్ళ వైఖరికి వీళ్ళ మొండి వైఖరికి దొంద వైఖరికి నిరసనగా ఈరోజు సింగరేణి వ్యాప్తంగా అన్ని పార్టీలు అన్ని సంఘాలు కూడా చేస్తున్నటువంటి క్రమంలో తెలంగాణ బొగ్గరి కార్మిక సంఘం ఉన్న నల్ల బ్యాడ్జలతో పాటుగా ఈరోజు దిష్టి బొమ్మల దానంతో పాటుగా ఆరవ తారీఖున జిఎం ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమంతో పాటుగా మెమో రెండు ఇవ్వడంతో పాటుగా తొమ్మిదవ తారీఖున పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది అంతేకాకుండా రెండవ దశలో కూడా మనము రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కూడా అక్కడ వినతి పత్రాలు ఇచ్చుకుంటూ పోల్బెల్ట్ ప్రాంత ఎమ్మెల్యేలతో పాటు మంత్రులను కూడా కలుసుకుంటూ అక్కడ ఇందిరా పార్కు దగ్గర కూడా ధర్నా చేసేటువంటి కార్యక్రమం గురించి కూడా మనం చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం ఆ తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు కూడా శగ తల్లిగేటట్టుగా ఏదైతే బడ్జెట్ సమావేశాలు ఆగస్టులో జరిగేటువంటి సమావేశాల్లో కూడా అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులకైతే మంత్రులకు వినతి పత్రం ఇస్తూ జంతర్ మంతర్ దగ్గర కూడా ఒక ధర్నా కార్యక్రమం చేపట్టాలనేటువంటిది నిర్ణయం తీసుకోవడం జరిగింది అప్పటికి కూడా కేంద్రం తగ్గకపోతే రాష్ట్రం అదే వైఖరితో ఉంటూ సింగరేణి యాజమాన్యం కూడా వేలంలో పాల్గొనాలని ఆలోచనతో ఉన్నట్లయితే తప్పకుండా సమ్మె నోటీస్ కూడా అన్ని రాజకీయ పార్టీలను అన్ని సంఘాలను కూడా కలుపుకొని కలిసి ఈరోజు సమ్మె చేయడానికి కూడా నిరవధిక సమ్మె కూడా ఒక అవకాశం ఇచ్చేటువంటి విధంగా చేసినట్లయితే తప్పకుండా ఆ విధంగా కూడా ముందుకు వెళ్తామని తెలియస్తూ టీబీజికేస్ ఆర్చి ఉపాధ్యక్షులు వడ్డేపల్లి శంకర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో టీబీజికెఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాశ్ర అమ్మూర్తి సీనియర్ ఉపాధ్యక్షులు నూనె కొమరయ్య అధికార ప్రతినిధి పర్లపల్లి రవి రాష్ట్ర నాయకులు వివిధ గనుల టీబీజికేఎస్ కార్యదర్శులు పోలాడి శ్రీనివాసరావు దూట శేషగిరి మోదంపల్లి రాజేశం బొగ్గుల సాయి కలధర్ రెడ్డి ఉప్పులేటి తిరుపతి పల్లె సురేందర్ పులిపాక శంకర్ జనగామ్మ మల్లేష్ పెండ్రి వెంకటరెడ్డి వాసల జోసెఫ్ గడ్డి శ్రీనివాస్ రొడ్డ సంపత్ ప్రదీప్ పర్లపల్లి అభిషేక్ గరిమల తో పాటు వంద మంది కార్యకర్తలు పాల్గొన్నారు